నన్ను అడుగుతారు, ఏ మంత్రం జపం చేయమంటారు, ఈ జపం చేయి ఆ జపం చేయి అనేవో ప్రశ్నలు అడుగుతారు. ఏ సాధన చేయమంటారు అని అడుగుతారు. నేను ఉత్తమోత్తమమైన సాధన చెప్పాను అనుకోండి, తెలుసుకోరు, కష్టం. తెలుసుకోవడం కూడా చాలా పెద్ద వివేకం ఉండాలి. సో ఇంత బ్యాక్గ్రౌండ్ చెప్పి మీకు నేను ఉత్తమోత్తమమైన సాధన చెప్తున్నా. అదేమిటంటే అహం రూపముగా నిలిచి ఉండుట. మీరు అహం పక్కన శివ పెట్టద్దు, విష్ణు పెట్టద్దు, దుర్గా పెట్టద్దు, కాళీ పెట్టద్దు, ఏమీ పెట్టద్దు. ఇవన్నీ కూడా అహం యొక్క రూపములే. అవన్నీ కూడా అహం చుట్టూ ఏర్పడిన రూపములు తప్ప ఇన్ని రూపములు ఏమీ లేవు. లోకంలో జనులు తెలియకుండా ఏవేవో చెప్తూ ఉంటారు. చాలామంది తెలియకుండా చెప్తారు. కొద్దిమంది తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటారు, వాళ్ళు తెలిసినది దాచిపెట్టి మరొకటి చెప్తూ ఉంటారు. వీళ్ళకి ఇది చాలులే అనేటువంటి ఒక తక్కువ దృష్టితో అలా చెప్తారు. మీరు తెలుసుకోండి, అహం రూపంగా మీరు నిలిచి ఉంటే అంతకు మించిన ఆధ్యాత్మిక సాధన ఏదీ ఉండదు. అది గొప్ప మెడిటేషన్. అహం, I am meditation అనే పేరుతో నేను శైలస్వరూపంలో అక్కడే చెప్తూ ఉంటాను. అహం, ఈ అహం తెలుగులో మీరు నేను అని కూడా పెట్టుకోవచ్చును, కానీ అహం బాగుందిగా సంస్కృత పదం. సో అహం రూపంగా నిలిచి ఉండడం. మీరు నిలిచి ఉన్నప్పుడు ఈ ఫలానా అక్కడ దాంట్లో ఉండదు, కరిగిపోతుంది. మీరేం కలిగించక్కర్లా, అదే కరిగిపోతుంది. తర్వాత కొంచెం కదలిక వచ్చిందనుకోండి, మళ్ళీ మనకి మనమే గుర్తు చేసుకోవడం, పైనుంచి ఎవడో వచ్చి గుర్తు చేస్తాడా ఏమి, అహం అని మళ్ళీ మనమే గుర్తు, మనకి మనమే అహం అనే పదాన్ని మనకి మనమే చెప్పుకుంటే మళ్ళీ అహం రూపంగా నిలిచి ఉండుట. ఇది గొప్ప సాధన. ఓకే, ఓసారి కొద్దిసేపు అభ్యాసం చేద్దాము. నిటారుగా కూర్చుండి కన్నులను అలవోకగా మూసుకుని, కళ్ళు మూసుకోమంటే పిల్లి మూసినట్టుగా బలంగా మూయకూడదు, అలా లూజ్గా అలాగా కూర్చోవాలి. ఎందుకంటే దేహమును మనస్సుతోటి, మనస్సుని లోపలి చైతన్యంతో మనం ఇంటిగ్రేట్ చేయాలి, కలిపేయాలి. అందుకోసం ఆ అలర్ట్నెస్, సావధానత, చైతన్యమునకు మరో పేరు సావధానత. మీరు సావధానులై ఉన్నప్పుడు సావధానతయే ఉంటుంది, అలర్ట్నెస్సే ఉంటుంది. దేహము ఉండదు, మనస్సు ఉండదు, అలర్ట్నెస్. ఆ విధంగా దేహాన్ని, మనస్సుని, ఇంద్రియములు, మనస్సు వీటిని ఆ చైతన్యమునందు మనం కలిపివేసే, విలీనం చేసే చక్కని ఉపాయము సావధానులై ఉండుట, అలర్ట్ ఉండి శిరస్సుని విడిచిపెట్టి, అంటే బ్రెయిన్ బ్రెయిన్ దాంట్లో థాట్స్, ఆలోచనలు వస్తూ ఉంటాయి, వాటన్నింటినీ వదిలిపెట్టేయడం. వదిలిపెట్టేస్తే వదిలిపెట్టేయచ్చు, అదేం పెద్ద విషయం కాదు. దీనికోసం మీరు హఠయోగం ఏం చేయనక్కర్లా. సో బ్రెయిన్లో ఉన్నటువంటి థాట్స్ని, ఐడియాస్ని అన్నింటినీ పక్కన పెట్టేశాను. పెట్టేసి హృదయ స్థానంలో ఉన్నాను. హృదయంలో జగత్తు బ్రెయిన్లో ఉంటుంది. ఇల్లు వాకిలి సమస్యలు దుఃఖ సుఖాలు దుఃఖాలు బ్రెయిన్లో ఉంటాయి. వాటన్నింటినీ పక్కన పెట్టేశాను, నేను హృదయంలో ఉన్నాను. హృదయ స్థానంలో. హృదయము అంటే సెంటర్ తీసుకోండి, లెఫ్ట్ రైట్ అలాగా అంత భేదం అక్కర్లేదు, ఆ రకమైన డివిజన్స్ ఏం పెట్టుకోక్కర్లేదు. హృదయం అంటే హృదయమే, మీకు తెలుసున్నదియే. హృదయమునందు ఉన్నాను, సంకల్పములేవి లేవు, అంటే ఆలోచనలేమీ లేవు, కానీ నేను అహం. అహం ఆలోచన కాదు, ఇది అనుభూతి. అహం అనే అనుభూతిగా నేను ఉన్నాను. అహం. ఏదైనా ఆలోచన వచ్చిందనుకోండి, అంటే మీరు హృదయం నుంచి మళ్ళీ శిరస్సుకు వెళ్ళిపోయారు, బ్రెయిన్లోకి వెళ్ళిపోయారు అన్నమాట. అంటే చెదిరి, దాన్ని చెదరడము అంటారు. అలాగా సావధానత చెదిరినప్పుడు మళ్ళీ మనకు మనమే గుర్తు చేసుకుంటాము. ఏమని? అహం అని గుర్తు చేసుకుంటాం. అహం అనగానే మళ్ళీ ఆలోచనలు అన్నీ కట్టిపోతాయి. నేను హృదయంలో అనుభూతి రూపముగా నిలిచి ఉన్నాను. అహం. మీరు ఈ రకముగా అహం రూపంగా నిలిచి ఉండుటయే గొప్ప ఈశ్వరారాధన. ఎందుకంటే మీరు హృదయంలో ఆత్మచైతన్య రూపంగా ఉన్న ఈశ్వరునకు చాలా దగ్గరగా, ఎంత దగ్గర అంటే ఈశ్వరుడుకు నాకు తేడాయే లేదు అన్నంత దగ్గరగా మీరు హృదయమునందు అహం రూపముగా నిలిచి ఉన్నారు. అహం, అహం, అహం.
అహం. అహం. విశ్రాంతిగా కూర్చుండి మెల్లగా కన్నులను తెరవాలి. ఈ అహం రూపంగా నిలిచి ఉండుట ఇది ఉత్తమోత్తమమైన ధ్యానము, మెడిటేషన్. దీని సాటి ఇది ఏ వేరొకటి లేదు. అయితే ఇప్పుడు దీన్ని ఎక్కడ చేయాలి? ఎక్కడైనా చేయొచ్చు. దీనికి ఎక్కడే ఉంది, బస్సులో చేయొచ్చు, కారులో చేయొచ్చు, నడ-, నిలబడి చేయొచ్చు, కూర్చుని చేయొచ్చు, నడుము వాల్చి కూడా చేయొచ్చు. నడుము వాల్చినప్పుడు సమస్య వస్తుందంటే మీరు నిద్రలోకి పోతారు, ఆ అలర్ట్నెస్ ఉండదు. అలర్ట్నెస్ ఉంటే చేయొచ్చు, దానికేమీ రూల్ ఏమీ లేదు. ఆ అలర్ట్నెస్ సావధానత కోసం ఇలా కూర్చోమని మనం అనుకున్నాం. ఎక్కడైనా ఎప్పుడైనా చేయాలా, సాయంకాలం చేయాలా, భోజనానికి ముందా, భోజనం త-, ఇలాంటివి ఏమీ లేవు. ఇవన్నీ ఏవో మంత్రాలకి వాటికి పెడతారు, ఏమీ దీని ఎందు లేవు. మీ స్వరూపమే దైవం అంటుంటే ఇంకా ఈ రూల్స్ రెగ్యులేషన్స్ ఏ ఉండవు. మీ అంతఃకరణయే మీకు గైడెన్సు. ఇంకా దీంట్లో గైడ్ చేసేవాడు కూడా పైవాడు ఎవడూ లేడు. మీకు గురువు మీరే. అహం రూపంగా ఉన్నప్పుడు మీకు గురువు ఎవరు? మీరే. మీ లోపలే మీ గురువు ఉన్నాడు. సో ఈ విధంగా ఈ అహంను మీరు భావన చేయగలరు. శ్లోకం అనేస్తే అయిపోతుంది.